నువ్వు ఆధ్యాత్మికంగా వెదిగిన వ్యక్తిగా ఉండాలంటే, ఎదగాలి అంటే వ్యక్తిగతంగా దేవుణ్ణి నువ్వు పర్సనల్గా దేవుణ్ణి స్తుతించేవాడిగా ఉండాలి. ఆధ్యాత్మిక ఎదగాలి కదా నువ్వు. ఎక్కడేస్తే గొంగలు అక్కడ కాకుండా, నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు చిన్నపిల్లలు అని ఆలోచించాను, యోచించాను, తలంచాను, మాట్లాడాను, సనిగాను, గొనిగాను. ఇప్పుడు పెద్దవాడినై చిన్నపిల్లల చేష్టలు మర్చిపోయి ఇడిచిపెట్టాను అన్నాడు. హల్లెలూయా. చిన్నపిల్లలు ఎప్పుడు ఏం చేస్తారంటే చిన్నదానికి పెద్దదానికి చాక్లెట్ ఇవ్వలేదని అలుగుతారు. అర్థమవుతుందా? అమ్మ ముద్దు పెట్టలేదని అలుగుతారు. చిన్నదానికి పెద్దదానికి అలిగే బుద్ధి కొంతమంది ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏముంటుందంటే అదిగదిగో భూషోడు అనగానే అమ్మా భూషోడు. రాత్రి మా మనవరాల్ని ఆ డాబా మీదకు తీసుకెళ్ళాం. తీసుకెళ్తే చుట్టూ చీకటిగా ఉంది. ఆ పిల్ల భూషోడు, పోలీసు, భూషోడు ఎక్కడమ్మా అంటే భూషోడు. చీకటి కనపడితే భూషోడు ఉంటాడని ఆ అమ్మాయి నమ్మకం. ఎందుకంటే వీళ్ళు భయపెట్టారు, భూషోడు చీకట్లో ఉంటాడని. పిల్లలకి ఎంత తెలివి ఉందో చూసారా? చీకట్లో ఎవడుంటాడు? పాపములు ఎవడుంటాడు? ఓకే, మంచిది, వినండి. పిల్లలకి కొన్ని కొన్ని ఆ భయాలు ఉంటాయి. నాకు వాళ్ళు ఎదురొచ్చారు, ఇది జరిగింది, భూషోడు. ఎదవరాలు ఎదురొచ్చింది, ఇది జరిగింది. వాళ్ళు ఎవరో వచ్చారు, ఏదో చేశారట్టుంది మా కొంపకే. ఓకే, ఈ 3 రోడ్ల దగ్గర నేను దాటాను, అప్పటి నుంచి ఏదైంది, 100 నీళ్లు పోయండి నేను దాటుతాను. ఎర్రనీళ్ళు అంటే కుంకుమ కలిపిన నీళ్ళేగా, పసుపు కుంకుమ కలిపి 2 మిరపకాయలు వేసేస్తారు. ఎన్నిసార్లు దాటలేదు? నేను పుట్టిన దగ్గర నుంచి ఎన్నోసార్లు దాటాను. వినండి జాగ్రత్తగా. ఇప్పుడు వ్యక్తిగతంగా ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగాలి, ఉన్నత స్థానంలోనికి వెళ్ళాలంటే 103వ కీర్తన మొదటి నుండి 5 వాక్యాలు వ్యక్తిగత స్తుతి ఆరాధన చేస్తాడు ఆయన. ఏమని వ్యక్తిగత స్తుతి ఆరాధన? మందితో కలిసి కాదు ఆయన చేసింది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించాడు కదా, నీ సంకటములన్నీ కుదిరించిన వాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, స్తుతించు. పొద్దున్న లేస్తే మనం ఎవరిని స్తుతించమంటాం? భార్య మీద ఏ లే స్తుతించు, ఏ కొడుకా లే, ఏ కూతురా లే, అది సెకండరీ.
అది పక్కన పెట్టు. ఫస్ట్ నువ్వు దేవుణ్ణి ఎవరిని స్తుతించాలి? నా ప్రాణమా. ప్రాణం అంటే బ్లడ్డేగా. నా రక్తమా. ఈ రక్తం ప్రతి అవయవంలోనికి ప్రవేశిస్తే కానీ మనం బ్రతుకుతాం. గుండెకి రక్తం కావాలి, కిడ్నీలకి రక్తం కావాలి, మెదడుకి రక్తం కావాలి. ఈ చెయ్యి ఆడాలంటే రక్త ప్రసన్నత జరగాలి. ప్రతి అవయవంలోనికి రక్తం వెళ్ళాలి. ఆ రక్త కణాలలో ప్రతి కణములో కూడా యేసుని స్తుతించే స్వభావం ఉండాలంటాడు. అది ఆయన అంటున్నాడు. నా బ్లడ్, నా రక్తమా, ప్రవహించే రక్తమా, నువ్వు దేవుణ్ణి స్తుతించు. ప్రభువా, ఈ భోజనం ఇచ్చినందుకు స్తోత్రం, ఈ స్థితి ఇచ్చినందుకు స్తోత్రం. నా చిరునవ్వుకు కారణం నీవు చేసిన ఏంటది? నీవు కార్చిన కన్నీరే. ఈ థాట్ మీకు అర్థమైందా? నేను చాలాసార్లు నా భార్యతో కూడా అన్నాను, ఏమేం మనం నవ్వుతున్నామంటే కూడా దీని వెనకాల ఆయన కృప ఉంది. మనం నవ్వుకు దేవుని కృప ఉంది. నవ్వడానికి నవ్వు రావాలి కదా. బాధ ఉన్నప్పుడు, నొప్పి ఉన్నప్పుడు, కుటుంబంలో వేదన ఉన్నప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఎలా నవ్వగలం? మన నవ్వును బట్టి దేవునికి స్తుతించాలి. ఎన్నోసార్లు చెప్పాను నేను. మనం ఈరోజు నేను స్తుతించేటప్పుడు, ప్రభువా ఈరోజు నాకు ఎటు నుంచి ఒక దుర్వార్త రానందులకు స్తోత్రం, ఈరోజు సంతోషంగా ఉంచినందుకు స్తోత్రం. అర్థమవుతుందా? నా చిరునవ్వుకు కారణం నీవు కార్చిన కన్నీరే. ఆయన ఏడ్చాడు, మనం నవ్వుతున్నాం. ఆయన పాపిగా మన పాపాలన్నీ మోసాడు, మనం నీతిమంతులమయ్యాం. ఆయన రోగాన్ని భరించాడు, మనకు ఆరోగ్యం వచ్చింది. ఆయన చనిపోయాడు, మనం బ్రతికాం. లేదంటే మనం చస్తాం. నా ప్రాణమా, నా అంతరంగమున్న సమస్తమా యెహోవాను సన్నుతించు అని ఏమంటాడంటే, దేవా నీవు నాకు చేసిన ఉపకారములకు నేను నీకు ఏమి చెల్లించాలి? నేను చచ్చిపోయిన తర్వాత నీ కొరకు నేనేం చేయలేనుగా. నేను చచ్చిన తర్వాత నీ కొరకు నేనేం చేస్తాను? నాకు ఇచ్చిన సంవత్సరాలు 70, అధికమైతే 80. నేను బ్రతికున్నప్పుడు నీ కొరకు ఏం చేయాలి? ఆలోచించాడు. కృతజ్ఞత కలిగినటువంటి వాడు. పుట్టిక్కిన ఎవడైనా గబక్కన ఈ సంవత్సరంలో చస్తాడనుకో, ఎవరిని రక్షిస్తాడు? నువ్వేం కోటాన్ని చూస్తావు? కోటాలు మాత్రం జరుగుతూనే ఉంటాయి. మన పెద్ద మీటింగులు జరుగుతూనే ఉంటాయి. నువ్వే చూడలేవు, నువ్వు ఈ ప్రపంచాన్ని చూడలేవు.
నేను బ్రతికున్నప్పుడు నేను ఏం చేయాలో చెప్పు ప్రభువా. ఎవరినైనా నేను రక్షించాల్సింది ఏమన్నా ఉందా? నేను చేయాల్సింది ఏమన్నా ఉందా? నా ప్రతి ఆ మేలుకు కారకుడు నీవే, నా నవ్వుకు కారకుడు నీవే, నా అంతరంగమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఎక్కడికి వెళ్ళినా స్తుతించు. అది నీకు ఆధ్యాత్మికంగా నువ్వు బలపడడానికి వీలుంటుంది. ప్రతి విషయములో మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించండి, విస్తరించండి. స్తుతి చెల్లించడానికి ప్రభు సన్నిధికి రండి, ఆరాధించండి, మోకరించి స్తుతించండి.